ప్రేమించగలిగింది నువ్వే. ఈ ఇంట్లో నాన్న తర్వాత నన్ను అంతగా ఎన్నా ఎక్కువగా ప్రేమగా చూస్తున్నావు. అమ్మ ప్రేమని ఎలా ఉంటుందో చూడలేదు. అమ్మ తిట్లకి అలవాటు పడిపోయిన ఈ బాడీ ఇక నీ ప్రేమని చూస్తూ ప్రేమగా నువ్వు వడ్డించి నాకు ఇష్టమైనది వండి పెడుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. కానీ ప్రేమని బయటికి చెప్పడం ఈ బాలుకి తెలియదు. బాధ తప్ప ఇక ప్రేమ సంతోషం అనేవి నా జీవితంలో లేక చిన్నప్పటి నుంచి బండరాయిగా ఈ బాలు శరీరం మారిపోయింది. అందుకే నీకు ప్రేమని చెప్పలేకపోయాను, నన్ను క్షమించు అని చెప్పేసి మీనాని అంటూ ఉంటాడు. మీనా బాలుల మధ్య ఒకరితో ఒకరు చూపులు కలవడం, ఒకరి మధ్య ఒకరికి బంధం కలవడం, ఒకరి మనసు ఒకరికి తెలియడం జరుగుతుంది. ఇద్దరు ఆల్రెడీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడుతుంది. ఆ ఇష్టం ఈరోజు బంధంగా మారుతుంది. వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల బంధం అయితే ఏర్పడిపోతుంది. మీనా బాలు సంతోషంగా ఒక్కటవుతారు. ఇక వాళ్ళు ప్రేమని కొండంత పంచుకుంటూ ఒక్కటవుతారు. ఇక ఈ ప్రేమ ఎప్పటికీ ఉండాలి, నన్ను ఎప్పుడు వదిలిపెట్టవు కదా అని చెప్పేసి మీనాని బాలు అడుగుతాడు. అలా అడిగేసరికి ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు నేను మీతోనే ఉంటానని చెప్పేసి ఇక బాలు కూడా చెప్తాడు. అలాగే మీనా కూడా చెప్తుంది. మీనా చేతిలో చేయి వేసి నా భర్తకు ఎలాంటి కష్టం వచ్చినా నేను నా భర్త వెంటే ఉంటానని చెప్పేసి మాటిస్తుంది. అలా వాళ్ళ మధ్య బంధం ఏర్పడి సంతోషంగా రెండు జంటల మధ్య కొత్త జీవితం అయితే మొదలవుతుంది. ఇక ఇక్కడ రోషిని మాయలు చేస్తూ తన అతని బుట్టలో వేసుకుంటూ ఉంటుంది. కానీ మీనాని మాత్రం రకరకాలుగా బాధలు పెడుతూ ఉంటారు. మీనా విషయంలో వెనకేసుకు వచ్చి మీనాని ఎక్కడా మాట పడనివ్వకుండా ఇక బాలు అయితే చూస్తూ ఉంటాడు. బాలు మీనాని ఎట్టి పరిస్థితిలోని కూడా మాట పడడానికి లేదని చెప్పి హెచ్చరిస్తూ ఉంటాడు. అలా మీనా బాలు బాగా సంతోషంగా ప్రేమగా ఉండడం చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది ఇక ప్రభావతి. ఈ మధ్యకాలంలో వీళ్ళ మధ్య ప్రేమ మరింత పెరిగిపోతుంది. ఈ ప్రేమ మరింత పెరిగితే తేడా వస్తుంది. అసలే వీడు ఎవరి ప్రేమని పొందలేని దురదృష్టవంతుడని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మీనా బాలులు ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రాణంగా ఇష్టపడుతూ ఉంటారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరుగుతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్.